నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇక్కడ చూపిస్తున్నటువంటి స్పై అక్క గురించి మీకు తెలుసు, కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. చాలా ఘనకార్యం చేసింది. టీబీల కొద్ది డేటాను పాకిస్తాన్కు కొన్ని సీక్రెట్ యాప్స్ ద్వారా ఐఎస్ఐ ఏజెంట్లకు ఇచ్చేసింది, ఇంటర్ సర్వీస్ ఇంటెలిజెన్స్కి. సో ఇప్పుడు నేను వీళ్ళిద్దరి గురించి వీళ్ళ ఫోటోలు ఎందుకు నేను ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో పెట్టానంటే, ఈయన గారు చేసినటువంటి నిర్వాహకం కూడా మనకు తెలుసు. ఉద్దేశపూర్వకంగా పాకిస్తాన్ వీడియోలను ఎప్పుడో అక్టోబర్లో ఫిబ్రవరిలో పోయినటువంటి వీడియోలను ఏకంగా వాళ్ళ తండ్రి చెప్తున్నాడు, రెండు నెలల పాటు మావాడు పాకిస్తాన్లో ఉన్నాడు అని చెప్పేసాను. సో ఇప్పుడు NIA చెన్నై ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకొని విచారిస్తుంది. విచారం చేస్తుంటే మనకు తవ్వుతుంటేనే డిగ్గింగ్లో చాలా వరకు ఈయన గారు లీలలు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. మరి NIA కి ఇంకెన్ని బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి? ఎందుకంటే వాళ్ళు అంతర్గతంగా ఫోరెన్సిక్ విశ్లేషణ చేస్తున్నారు. ఇప్పుడు నేను వీళ్ళిద్దరిని ఎందుకు కంబైన్డ్గా పెట్టి మాట్లాడుతున్నాను అంటే, వీయనకి ఈమెకి ఏమన్నా లింక్ ఉందా? ఎందుకంటే పాకిస్తాన్ కేవలం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని ఒక అసెట్గా భారతదేశం మీద వాడుకున్నటువంటి పరిస్థితి ఈమె జ్యోతి మల్హోత్రా ఎపిసోడ్ చూసిన తర్వాత. ఈమెతో పాటుగా ఈమె బేస్ చేసుకొని ఒక అసెట్గా మార్చుకొని దాదాపుగా పన్నెండు మందిని ఒక రాకెట్, స్పై రాకెట్ని మన ఇంటెలిజెన్స్ అధికారులు, మన భద్రతా బలగాలు పట్టుకున్నటువంటి పరిస్థితి. మొత్తం పూర్తి స్థాయిలో ఆధారాలతో సహా ఇవాళ వాళ్ళని అరెస్ట్ చేశారు. ఇప్పుడు bayya sunny yadav మీద అనుమానంతో అరెస్ట్ చేశారు. ఇంకా పోలీసులు కానీ అధికారులు కానీ క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మనమేమి ఇతని మీద స్పై అని ఒక ముద్ర అయితే మనం వేయట్లేదు, కానీ ఆయన చేసినటువంటి భాగోతం, ఆయన నిర్వాకాలు ఒకటొకటి బయట పెడుతున్నటువంటి పరిస్థితి. అంటే భారతదేశం మోస్ట్ వాంటెడ్ లిస్ట్లో ఎవరైతే జకీర్ నాయక్ లాంటి వాళ్ళని మనం బహిష్కరించామో అట్లాంటి వాళ్ళ సభలో లక్షలాది మంది ఉన్నటువంటి సభలో ఈయన వెళ్ళి ఇస్లాం గురించి అడగటం, పాకిస్తాన్ నా డ్రీమ్ అని చెప్పటం, పాకిస్తాన్ వెళ్ళటం డ్రీమ్ అనే అంశాన్ని చెప్పి ఇప్పుడు అనవసరంగా ఇరుక్కున్నటువంటి వ్యవహారం మనకు కనిపిస్తుంది. అంటే ఒక ఫేక్ ప్రాపగాండా భారత్ మైండ్ సెట్లకి పాకిస్తాన్ వీళ్ళ వీళ్ళు ప్రేమ కనపరిచి భారతీయుల పట్ల పాకిస్తాన్కు ఉన్నటువంటి ఉద్దేశాలను ఇక్కడ ఒక సోషల్ మీడియా ద్వారా ఆపరేట్ చేసే ఒక కార్యక్రమాన్ని ఐఎస్ఐ శ్రీకారం చుట్టింది. అందుకనే ఇప్పుడు జ్యోతి మల్హోత్రా ఈ ఒక్కతి స్పైగా ఆపరేట్ జరగలేదు, ఈమెతో పాటుగా చాలా మందిని పాకిస్తాన్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని ఆపరేట్ చేసింది, మరీ ముఖ్యంగా యూట్యూబర్స్ని. ఇప్పుడు ఈమెతో పాటుగా సరే గతంలో తెలుగు ట్రావెల్ బ్లాగర్ ఎవరైతే సందీప్ ఉన్నాడో ఆమెను ఆయనను కూడా తీసుకెళ్ళింది. మనం ఆయనను కూడా వీడియో రూపంలో చేసాం. ఆ సందర్భంగా వాళ్ళిద్దరి మధ్య ఒక మాట వచ్చింది.
అంటే వాళ్ళు ఒకరోజు ట్రిప్ అనే చెప్తున్నాడు సందీప్, మనతో ఆ రోజు ఇంటరాక్ట్ అయ్యాడు, ఒకరోజు ట్రిప్ అనే చెప్పాడు వీడియో తర్వాత, నాకేం సంబంధం లేదని కూడా ఆయన క్లారిటీ ఇచ్చాడు. అది కేవలం ఒకరోజు ట్రిప్, నాకు తర్వాత ఇంటెలిజెన్స్ విచారణలు అన్నీ అయినాయి, నేను అన్నీ ఎదుర్కొన్నాను, నాకేమీ ప్రాబ్లం లేదు, నేను అట్లాంటి ఉద్దేశాలు ఏం లేవని క్లారిటీ ఇచ్చాడు సందీప్. కానీ ఆ సందర్భంగా సందీప్కి ఒక ఎరేసారు, సందీప్ పడలేదు, ఆ వలకు చిక్కలేదు సందీప్. కానీ ఆ ఎర ఏంటంటే పాకిస్తాన్కి అక్కడ పర్మిషన్లు రావడానికి అక్కడ అధికారులతో, ఎందుకంటే ఈమె గారికి ఉన్నటువంటి పాకిస్తాన్ హై కమిషన్లో ఉన్నటువంటి సత్సంబంధాలు ఇట్లా ఇన్ఫ్లుయెన్సర్కి పర్మిషన్లు ఇప్పించటం, పాకిస్తాన్లోకి పంపించటం, వీళ్ళ వీక్నెస్ని వాళ్ళు కనుక్కోవటం, వీళ్ళకి హైఫై లగ్జరియస్ లైఫ్ వాళ్ళు ఇవ్వటం, డబ్బులు ఎరగా వేయటం, ఇట్లా అనేక చేస్తూ వాళ్ళ కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. ఇప్పటికే చాలా మందిని అరెస్టులు చేస్తూ ఉన్నారు. పాకిస్తాన్ ఇండియా సెన్సిటివ్ మ్యాటర్ వ్యవహారంలో ఇక్కడ ఉన్నటువంటి సెన్సిటివ్ డేటాని పాకిస్తాన్కి లీక్ చేస్తున్నటువంటి వ్యవహారంలో చాలామంది అరెస్టులు చేస్తున్నారు. ఇప్పుడు bayya sunny yadav చేసినటువంటి తప్పేంటి అని చాలామంది ఫ్యాన్స్ అడుగుతున్నారు. నేను వీడియో చేసి పెడితే ఆయన ఆధారాలు చూపిస్తుంటే, జకీర్ నాయక్ షోలో పాల్గొన్నాడు మొర్రో అని చెప్తూ ఉంటే, అరే వాడు పాల్గొంటే నువ్వెందుకు చూపిస్తావు భయ్యని కింద నన్ను కామెంట్లు అడుగుతూ ఉన్నారు. అరే వాడు పోయితే ఆ క్వశ్చన్ అడిగితే తప్పులేదు, కానీ నేను చూపిస్తే తప్పు వచ్చిందా? వాడు తప్పును ఎత్తి చూపిస్తే తప్పు వచ్చిందా? వాడు పాకిస్తాన్కి సంబంధించినటువంటి వ్యవహారాన్ని విచ్చలవిడిగా పాకిస్తాన్ లాహోర్ తిరిగి అక్కడ వీధులు, వాళ్ళ ఒపీనియన్స్, వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళు నేనే మొదటి వ్లాగర్ అని చెప్పుకొని తిరుగుతుంటే పాకిస్తాన్కి మొదటి వెళ్ళింది నేనే అని చెప్పుకుంటే అది తప్పు లేదు. కానీ ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్ చెర్రీ వ్లాగ్ ఆయన బయటకు వచ్చి where is bayya sunny yadav అని అడుగుతున్నాడు, అతనికి సపోర్ట్ చేయమని కోరుతున్నాడు. ఇదంతా విడ్డూరంగా కనిపిస్తోంది. ఇక వాళ్ళ నాన్న అయితే నాతో మూడు రోజుల నుంచి మాతో ఎవరితో మాట్లాడలేదు, మేము ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు కాబట్టి మేము చట్టాల ద్వారా తెలుసుకుంటాం, కోర్టులను ఆశ్రయిస్తాం, bayya sunny yadav ఎక్కడికి వెళ్ళిపోయాడు అని. వాళ్ళ ఇంట్లో రైడింగ్ కోసం కూడా అధికారులు వచ్చి అసలు bayya sunny yadav ఇక్కడే ఉన్నారని అడిగిపోయారంట. మరోవైపు వాళ్ళు చెప్పారంట మేము కేంద్రం నుంచి వచ్చామని. ఇక అంత క్లియర్గా కేంద్రం నుంచి వచ్చామని చెప్పిన తర్వాత ఇంకేముంది, అయిపోయా మ్యాటర్ క్లోజ్. ఇప్పుడు తీగలాగితే డొంక కదిలినట్టుగా ఇప్పుడు డొంక కదులుతూ ఉంది. వీళ్ళిద్దరి మధ్య ఏమైనా అనుబంధం ఉందా? ఎందుకంటే మీకు ఒక వీడియో చూపిస్తా. ట్రావెల్ బ్లాగర్, తెలుగు ట్రావెల్ బ్లాగర్కి సందీప్కి పర్మిషన్ ఇచ్చింది ఈమె హెల్ప్ చేసింది అనే విషయాన్ని ఆయనే స్పష్టంగా ఆ రోజు jyothi malhotra ఇద్దరూ కలిదిరిగినటువంటి వీడియోలో చెప్పాడు. నేను మీకు చూపించా, మళ్ళీ కూడా చూడండి ఒకసారి.
अभी हमने कर लिया है ब्रेकफास्ट और हमारे साथ है Telugu travel blogger. So how are you feeling? Pakistan जाने के लिए क्या सोच रहे हैं?
So first of all I should thank you, आपने सजेस्ट किया और मेरा पूरा काम आप ही कर दिया, जो का वजह से मेरा फॉर्म भर के तो मेरे को परमिशन आया, because I was literally busy on my other work.
हम्म।
Jo had taken all my work and she had done, so I should appreciate her from myself and from my subscriber side also.
చూశారు కదా వీడియో. ఇక్కడ క్లియర్గా అతను ఏం చెప్తున్నాడు, ఆమె నన్ను నాకు హెల్ప్ చేసింది డాక్యుమెంటేషన్ విషయంలో, పేపర్స్ విషయంలో, పాకిస్తాన్ పర్మిషన్ల విషయంలో ఆమె హెల్ప్ చేసింది. ఎస్, ఆయనే చెప్తున్నటువంటి మాట ఇది, మనమేం అనటలేదు. మరోవైపు వాళ్ళిద్దరూ కలిసి ఇక్కడ సికింద్రాబాద్లో ఆ ట్రైన్ ఇనాగ్రేషన్ అప్పుడు కూడా ఇద్దరు పక్క పక్కన కూర్చున్నటువంటి వీడియోలను కూడా సోషల్ మీడియాలో వైరల్ చేశారు. ఇది కూడా మనం చెప్పింది కాదు, ప్రజలే చెప్తున్నారు. మరోవైపు ఇదే స్పై అక్క మీద గతంలోనే రెండేళ్ల మూడేళ్ల క్రితమే ఎన్ఐఏకి ఫిర్యాదులు అందినాయి. ఎస్, ఇప్పుడు కూడా ఈయన మీద కూడా ఫిర్యాదులు అంతేనే ఎన్ఐఏలో అదుపులో తీసుకొని విచారణ చేస్తున్నారు. ఎస్, ఇప్పుడు కూడా మనం ఏమి స్పై అనో ఇంకోటి ఆరోపణ చేయట్లా. సో ఇప్పుడు తెలుగు వ్లాగర్ ఏం చెప్పాడు సందీప్, ఈమె పర్మిషన్ ఇప్పించింది అన్నాడు. ఈయన కూడా చెప్పి ఇరుక్కున్నాడు. ఏం చెప్పాడంటే మీకు చెప్తా, ఇది నేను బయట పెట్టినటువంటి వీడియో కాదు, నా అన్వేషణ bayya sunny yadav ఇద్దరికి పచ్చిగడ్డేస్తే బగ్గుమంటుంటుంది. ఇతను ఆయన మీద ఆరోపణలు చేస్తాడు, ఆయన ఈయన మీద ఆరోపణలు చేస్తుంటాడు, ఈయన బొక్కల్ని ఆయన ఎదుగుతుంటాడు, ఆయన బొక్కల్ని ఈయన ఎదుగుతుంటాడు. ఇప్పుడు ఇతను లిటరల్గా ఇరుక్కున్నటువంటి నేపథ్యంలో, ఇల్లిటరల్గా NIA అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నటువంటి నేపథ్యంలో నా అన్వేషణ ఎవరైతే ప్రపంచ యాత్రికుడిగా ఉన్నటువంటి అన్వేష్ ఒక వీడియోని బయటపెట్టాడు. ఏంటి ఆ వీడియో? ఈయన గతంలో పాకిస్తాన్కి ఎనిమిది నెలల క్రితం వెళ్తే పర్మిషన్ రిజెక్ట్ అయింది. మరొకసారి పాకిస్తాన్కి వెళ్ళాలంటే నాకు ఒక ఫ్రెండ్ హెల్ప్ చేస్తుంది, ఆ అమ్మాయి హెల్ప్ చేస్తుంది, ఆ అమ్మాయి హెల్ప్ తీసుకుంటే నేను ఖచ్చితంగా వెళ్ళి తీరుతా, నా మాట నేనే విన్ను, నేను పండుగాడు, ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విండు అని bayya sunny yadav ఆ రోజు వ్లాగ్ చేసుకుంటా మాట్లాడినటువంటి వీడియోని ఇవాళ నా అన్వేష్ బయటికి తీశాడు. అయిపోయా. ఇప్పుడు దీని మీద NIA శోధిస్తోంది. ఇటువంటివి ఇప్పుడు జకీర్ నాయక్ షోలో ఎందుకు పార్టిసిపేట్ చేశాడు, జకీర్ నాయక్ షోకి ఎందుకు వెళ్ళాడు, మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్, ప్రపంచం బహిష్కరించినటువంటి టెర్రరిస్ట్, ఇండియా ముఖ్యంగా టెర్రరిస్ట్ ముద్రేసింది. టెర్రరిస్టులు లష్కరే తోయిబా టెర్రరిస్టులతో జకీర్ నాయక్ తిరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి, కలిసినటువంటి నేపథ్యం ఉంది. అట్లాంటి దాంట్లోకి తెలుగు ట్రావెల్ బ్లాగర్కి ఈయనకేం అవసరం? అది నేను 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 చూపించాను మీకు. ఏం క్వశ్చన్ అడిగాడు ఏంటి అనేది నేను మీకు చూపించా. ఇప్పుడు ఈయనకాయన మాట్లాడినటువంటి వీడియో చూడండి.
ఫస్ట్ ఇండియన్ బైక్ పాకిస్తానీ గడ్డలో ప్రాసెస్ అయితే ఉంది.
అది ఏంటో తెలియదు కానీ నాకు first Indian bike, first Indian bike, పాకిస్తాన్కి వెళ్ళటం నా డ్రీమ్. ఏం డ్రీమ్ రా నాయన? పాకిస్తాన్కి అక్కడ ఉన్నటువంటి అడుక్కు తినే వాళ్ళ బతుకులు చూడటానికి నీ డ్రీమ్ ఏంటో నాకు అర్థం కావట్లే. ప్రపంచంలో ఇన్ని దేశాలు ఉంటే ఇన్ని దేశాలు తిరగకుండా పాకిస్తాన్కి వెళ్ళటం నీ డ్రీమ్ అని వాళ్ళ ఐఎస్ఐ ప్రాపగండలు నువ్వెందుకు పాత్రధారుడు అవుతున్నావు? అట్లా మాట్లాడి ఇరుక్కున్నావు. అసలు ఇండియా ఇన్ఫర్మేషన్కి సంబంధించినటువంటి బ్రాడ్కాస్టింగ్ మినిస్ట్రీ క్లియర్గా కొన్ని ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో పహల్గావ్ ఇన్సిడెంట్ తర్వాత కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది. ఆ గైడ్ లైన్స్ కూడా తుంగలో దొక్కి నీ సెల్ఫ్ వ్యూస్ కోసం, మీ సెల్ఫ్ ప్రమోషన్ కోసం ప్రపంచంలో నువ్వేదో పెద్ద వైరల్ అయిపోతావని చెప్పి వీడియోలు పోస్ట్ చేసి, ఎప్పుడో అక్టోబర్లో పోయిన వీడియోలు పోస్ట్ చేసి ఇప్పుడు NIA అరెస్ట్ చేసినటువంటి దుస్థితి నీకు. ఒకవైపు ఏమో బెట్టింగ్లు, తమరేమో బెట్టింగ్లు ఎవడెట్లా పోయినా నీకు బెట్టింగ్లు డబ్బులు కావాలి. ఇప్పుడు బెట్టింగ్లతోటి ఇరుక్కొని కోర్టుల చుట్టూ తిరుక్కొని బెయిల్ అప్లై చేసుకొని వస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు బెట్టింగ్ మాఫియాతో నువ్వు చేతులు కలపడమే కాకుండా NIA వ్యవహారంలో కూడా ఇరుక్కున్నావు. ఇక్కడ చూడండి ఏమన్నాడు bayya sunny yadav, ఇది bayya sunny yadav వీడియోనే.
ప్రాసెస్ ఫస్ట్ ఇండియన్ బైక్ ఆ పాకిస్తానీ గడ్డలో ప్రాసెస్ అయితే ఉంది. ఈ ప్రాసెస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వాలి అంటే నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి హెల్ప్ చేస్తే అవుతుంది. ఎట్లా
ఎవరు ఆ అమ్మాయి? ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి హెల్ప్ చేస్తే అవుతుంది. మరి ఆ అమ్మాయి జ్యోతి మల్హోత్రా ఎందుకు కాకూడదు? ఇదే డౌట్. ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి హెల్ప్ చేస్తే అవుతుంది. మరి గతంలో తెలుగు ట్రావెల్ బ్లాగర్ సందీప్కి హెల్ప్ చేసింది ఆమె. పాకిస్తాన్ హై కమిషన్తో జ్యోతి మల్హోత్రాకు సంబంధాలు ఉన్నాయి, అక్కడ డానిష్ తోటి రిలేషన్లో ఉంది జ్యోతి మల్హోత్రా. మరి ఇప్పుడు ఈమె ఈయన ఈయన గారి ఫ్రెండ్ కూడా ఆమెనా? మరి ఆమె ఈయనకు పాకిస్తాన్ పంపించేందుకు పర్మిషన్ ఇప్పించిందా? క్లియర్ ఎవిడెన్స్ కదా ఇది. bayya sunny yadav చెప్తున్నాడు కదా, ఇది నేను చెప్తున్న మాట కాదు కదా. ఆయన వ్లాగ్లో ఆయన చెప్తున్నాడు, నాకు ఒక ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి అనుకుంటే నాకు పర్మిషన్ వచ్చేస్తుంది. ఎంత ఆనందంగా చెప్తున్నాడో, వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది. ఏమొచ్చేస్తుంది? వచ్చేస్తుంది. ఇప్పుడు nia విచారణ వచ్చేస్తుంది, నువ్వు జైల్లో కూర్చుంటావు.
చేసినా సరే నేనైతే కంప్లీట్ అయితే ఉంది.
ఇంకోసారి ఇంకోసారి విందాం.
ఈ ప్రాసెస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వాలి అంటే నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి హెల్ప్ చేస్తే అవుతుంది. ఎట్లా చేసినా సరే నేనైతే కంప్లీట్ చేసి చూపిస్తాను మీకు. నేను ఫిక్స్ అయిపోయినా అంటే ఎవరు చెప్పినా వినను నేను.
ఈడు కమిట్ అయితే అంట ఎవ్వడు చెప్పినా ఏంటంట, పండుగాడు లోకల్. నేను కమిట్ అయితే నా మాట నేనే విన్ను. ఇప్పుడు సన్నీ యాదవ్ ఆ అమ్మాయి హెల్ప్ చేస్తే ఈయన మాట ఎవరు మాట ఇండు, ఆఖరికి సెంట్రల్ గవర్నమెంట్ చెప్పిన ఇండు, ఇప్పుడు nia చెప్తుంది, కరెక్ట్ కోటింగ్ ఇస్తుంది. ఏంది అనేది కరెక్ట్గా తెలుసు. ఇప్పుడు ఆ ఫ్రెండ్ ఎవరో తెలియాలా? ఏ ఫ్రెండు నీకు పర్మిషన్ ఇప్పించిన హెల్ప్ చేసిన అమ్మాయి ఎవరు, ఎందుకు ఇప్పించింది, నువ్వు పాకిస్తాన్ ట్రిప్కి వెళ్ళిన నీ ఎజెండా ఏంటిది, నీ ప్రాపగాండా ఏం చేద్దామని వెళ్ళినావు, అక్కడ జకీర్ నాయక్ షోలో నువ్వు ఎందుకు పార్టిసిపేట్ చేయాల్సి వచ్చింది, ఇదంతా తెలియాలా. ఇప్పుడు క్లియర్ కట్గా బయటికి రావాలా. N I A should thoroughly investigate. So ఇప్పుడు అసలు ఎవడు వెళ్ళమన్నాడు ఈయన పాకిస్తాన్కి? నేను వెళ్తే, నేను కమిట్ అయితే నేనే, ఎవడు నిన్ను ఎవడు కమిట్ అవ్వమన్నాడు, నిన్ను ఎవడు వెళ్ళమన్నాడు పాకిస్తాన్ని చూడమని? ఎవడు? నీ డ్రీమ్ ఉంటే నువ్వు డ్రీమ్ పెట్టుకో బాస్. ప్రజలకి ఎందుకు, భారతీయులకి ఎందుకు చూపిస్తున్నావు, ఇండియన్స్కి ఎందుకు పాకిస్తాన్ గురించి? అరే బ్యాన్ చేసేటువంటి కంటెంట్ నువ్వెందుకు చూపిస్తున్నావు ఇప్పుడు? అంటే దీని వెనకాల ఏదో ఉంది, ఎజెండా ఉంది, ఉద్దేశం ఉంది, అందుకనే ఇప్పుడు వెళ్తున్నాడు bayya sunny yadav pakistan వీడియోలు బయట పెట్టి. మరి ఈమెకి ఆయనకు లింక్ ఏంటి? మరి ఈమె ఆమె, మరి ఆ ఫ్రెండ్ ఎవరు? లేకుంటే ఇంకొక స్పై ఎవరన్నా ఉన్నారా? పాకిస్తాన్ చాలామంది ఇన్ఫ్లుయెన్సర్ని వాళ్ళు ఎరేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు జ్యోతి మల్హోత్రానే ఈయన ఫ్రెండా? ఈయనకు పర్మిషన్లు ఇప్పించడానికి జ్యోతి మల్హోత్రానే హెల్ప్ చేసిందా? లేదు అంటే ఇంకొక జ్యోతి మల్హోత్రా ఇంకొక ఫ్రెండ్ ఎవరన్నా ఉన్నారా?
ఇది కావాలి ఇప్పుడు. ఎందుకంటే మరి ఎవరు ఆ ఫ్రెండ్? ఈయనకి హెల్ప్ చేసిన ఫ్రెండ్ ఒక అమ్మాయి. ఫ్రెండ్ అంటే ఓకే, ఏదో ఫ్రెండ్ అబ్బాయి చెర్రీ బ్లాగ్స్ చేసేవాడు. ఎందుకంటే చెర్రీ బ్లాగ్స్ చేసిన వాడికి పర్మిషన్ రాలా పాకిస్తాన్, వాడే చెప్పుకున్నాడు, నేను ఇద్దరం డ్రీమ్ ఉండే ఆయన వెళ్ళాడు, నాకు రాలేదు, నాకు పర్మిషన్ రాలేదు. మరి నీకెందుకు వచ్చింది? నీకు ఇప్పించినటువంటి ఎవరు అంటే ఇంకొక స్పై అక్క ఏమన్నా ఉందా? ఈ ఒక్క స్పై అక్క అరెస్ట్ అయింది, పన్నెండు మంది అరెస్ట్ చేశారు. ఇంకొక స్పై అక్క ఉందా ఏంటి? ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ని పాకిస్తాన్ ఒక అస్త్రంగా వాడుకుంటోంది. ఇది ఖచ్చితంగా క్లియర్గా అర్థమవుతోంది. ఇన్ఫర్మేషన్ సంపాదించుకునేందుకు చాలా ప్రయత్నాలు జరిగినా కూడా సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్కు పాకిస్తాన్ రాచ మర్యాదలు చేయించడం ద్వారా ఖచ్చితంగా వాళ్ళని ఆకట్టుకోవటం, ఒక విఐపి కల్చర్కి వాళ్ళకు ట్రీట్ చేయటం, ఇది ఒక ఐఎస్ఐ ఒక ఎజెండా. వాళ్ళు ఐఎస్ఐ కూపీ లాగుతున్నటువంటి వాదనలు ఇప్పుడు అన్ని తెర మీదకి వస్తుంటే బలపడుతూ ఉన్నాయి. ఇప్పటికే youtuber jyothi malhotra arrest అయింది. ఇప్పుడు bayya sunny yadav వంతు వచ్చినట్టుగా మనకు కనిపిస్తోంది. వీళ్ళు బార్డర్ దాటి అందించినటువంటి సమాచారం ఏంటనే అంశాల మీద ఇప్పుడు NIA శోధిస్తోంది. ఇప్పుడు దర్యాప్తు సంస్థల విచారణలో ఏం తేలుతుందన్న ఉత్కంఠ రేగుతోంది. మరి పాకిస్తాన్ అన్ని రకాల కంటెంట్ బ్యాన్ చేసి పాక్ వీడియోలు పోస్ట్ చేయొద్దని నెత్తినోరు కేంద్రం మొత్తుకున్నా, భారత్ ఆర్మీ వివరాలు చెప్పొద్దని చెప్పినా, మన సైన్యం కదలికలు చూపొద్దని మాట్లాడినా, మరి ఇది భారత్ పాక్ ఉద్రిక్తతల సమయంలో కేంద్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి అడ్వైజరీ యొక్క గైడ్ లైన్స్ ఇవన్నీ కూడా మిస్లీడ్ చేసి దీన్ని తుంగలో దొక్కి నువ్వు చెప్తే నాకేందని అదే పనిగా ఈ అడ్వైజరీని వ్యతిరేకంగా పనిచేశాడు bayya sunny yadav. అంటే jyothi malhotra arrest అయితే ఇప్పుడు bayya sunny yadav వంతు వచ్చినట్టు స్పష్టంగా ఆయన NIA అదుపులో తీసుకుంది. ఎంక్వైరీ జరుగుతోంది. మొత్తం దొంగలా తీగలాగితే డొంక కదిలినట్టుగా వ్యవహారం అంతా బయట బట్టబయలవుతోంది. పాకిస్తాన్కు నాలుగు సార్లు సన్నీ యాదవ్ వెళ్ళినట్టుగా తెలుస్తోంది. అక్కడ ఏం చేశాడు అనేది ఇప్పుడు NIA కూపి లాగుతోంది. ఎక్కడెక్కడ తిరిగాడు, ఎవరెవరితో మాట్లాడాడు, ఇవన్నీ వివరాలు రాబట్టే ప్రయత్నాలు ఇప్పుడు ఇంటెలిజెన్స్ అధికారులు చేస్తూ ఉన్నారు. నిజానికి చట్టబద్ధంగా పాకిస్తాన్ వీసా తీసుకుని అక్కడికి వెళ్ళటం, కొంత ఎక్స్ప్లోర్ చేయటం తప్పేమి కాదనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. కానీ ఇటువంటి సమయాల్లో వెళ్ళటం అనేది నేరం. ఎందుకంటే అదే పనిగా పాకిస్తాన్కి వెళ్ళడం అంటే కథ మరోలా ఉంటుందనేది అర్థం చేసుకోవచ్చు. అంటే పాకిస్తాన్ గురించి ఆహా ఓహో అని గొప్పలు పొగట్టం, ఆ వీధుల్ని ఎక్స్ప్లెయిన్ చేయటం, వాళ్ళ లైఫ్ స్టైల్ని మనకు చూపించటం, వారిచ్చే ఆతిథ్యాన్ని స్వీకరించి మన దేశ వివరాలు వాళ్ళతో పంచుకోవటం, ఇది ముమ్మాటికి తప్పే. jyothi malhotra చేసింది ఇదే. మరి ఈ విషయాన్ని తెలుసుకోకుండా పైకి చూస్తే ఆమె ట్రావెల్ బ్లాగర్గా jyothi malhotra కనిపించింది. కానీ ఆమె వెనుక ఒక ఏకే ఫార్టీ సెవెన్లతో పాకిస్తాన్ గన్మెన్లు ఉండటం పెద్ద డౌట్లు క్రియేట్ చేసింది. ఆమె లాహోర్ వీధుల్లో గన్మెన్లతో కలయి తిరిగింది, తీగలాగితే డొంక కదిలింది, బండారం బట్టబయలైంది. ఇప్పుడు మే ఎనిమిదిన భారత్ సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఇచ్చినటువంటి ఒక గైడ్ లైన్స్లో పాకిస్తాన్లో ప్రొడ్యూస్ అయిన పాకిస్తాన్ చెందినటువంటి అన్ని రకాల డిజిటల్ కంటెంట్లను కూడా భారత్లో, ఇండియాలో బ్యాన్ చేసింది. ఇందులో సినిమాలు ఉండొచ్చు, వెబ్ సిరీస్లు ఉండొచ్చు, పాటలు ఉండొచ్చు, పోడ్కాస్ట్లు ఉండొచ్చు. ఆఖరికి అజర్బైజాన్ని బ్యాన్ చేసాము, టూరిజంని బ్యాన్ చేసాము, టర్కీని. మరి ఇంత చెప్తుంటే, మీడియా కంటెంట్ అంతా బ్యాన్ చేస్తూ ఉంటే ఇండియాలో ఓటీటీ ప్లాట్ఫామ్లు, స్ట్రీమింగ్ సిరీస్లు, సోషల్ మీడియా ప్లాట్ఫాముల్లో కంటెంట్లను కూడా తొలగించాలని ఆదేశాలు ఇస్తూ ఉంటే మరి ఎవరు అప్లోడ్ చేయొద్దు అంటే, మరి చేస్తే కఠిన చర్యలు ఉంటాయంటే, మరి ఇవన్నీ బేఖాతరు చేసి youtuber bayya sunny yadav మాత్రం లేటెస్ట్గా పాకిస్తాన్ వీడియోలు అప్లోడ్ చేయడం మొదలుపెట్టాడు. ఆయన టూర్కి సంబంధించినవన్నీ చెప్తూ ఉన్నాడు. మరి ఆయన చెప్పినటువంటి మ్యాటర్ ఇందాక నేను చెప్పింది, మాకు ఒక హక్కు ఉంది, మా ఫ్రెండ్ ఉంది, ఆమె హెల్ప్ చేస్తే నేను పోతా, నా మాట నేనే వినను. మరి ఇప్పుడు NIA చేతిలో బుక్ అయినటువంటి పరిస్థితి. నిజంగా ఇప్పుడు bayya sunny yadav గూఢాచారం చేశాడా చేయలేదా, కేవలం బైక్ రైడ్స్తో ఎక్స్ప్లోర్ మాత్రమే చేశాడా అంటే మనకు తెలియదు. అసలు ఏం జరిగిందన్న వ్యవహారమే ఇప్పుడు NIA విచారణలో తేలే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు అంతా మ్యాటర్ అంతా NIA కోర్టులో ఉంది, NIA తేల్చాల్సినటువంటి బాధ్యత ఉంది. కానీ పాకిస్తాన్లో తీసినటువంటి వీడియోస్ అప్లోడ్ చేయదని ఒకవైపు నెత్తి నోరు మొత్తుకున్న కేంద్రం సీరియస్ ఆదేశాలు ఇచ్చినా సన్నీ మాత్రం అవేవి పట్టనట్టుగా అప్లోడ్ చేయటమే ఇప్పుడు పెద్ద ఎత్తున అనుమానాలు దారి దారితీస్తుంది. మరి భారత్ పాక్ మధ్య ఇంత ఉద్రిక్తత పరిస్థితులు ఉన్న టైంలో ఎందుకు ఇలా అప్లోడ్ చేశాడనేది NIA తేల్చబోతోంది. మరి ఇటువంటి సెన్సిటివ్ కంటెంట్ని ఇంత సీరియస్ సిచ్యువేషన్స్ రెండు దేశాల మధ్య ఉంటే ఈ టైంలో వీడియోస్ పోస్ట్ చేసి వైరల్ అవుతాయని ఏమన్నా సన్నీ భావించాడా? అంటే యూట్యూబ్ అల్గారిథమ్స్ ఏమన్నా ఇండియా పాకిస్తాన్ ఏమన్నా పుష్ చేస్తుందని ఏమన్నా ఫీల్ అయ్యాడా? మరి సెల్ఫ్ మోటో తోటి వ్యూస్ కోసం ఏమన్నా ఇంత కకృతి పడ్డాడా? కకృతిలో కమండలం లాగా ఈయనకేమన్నా పాకిస్తాన్ వీడియోలు పెట్టాలన్న ఒక ఆలోచన వచ్చిందా? అందుకనే ఇప్పుడు బుక్ అయ్యాడా, లేకుంటే ఎజెండా ఉందా? ఇవన్నీ తెలియాలి మరి. ఎందుకంటే మనమేమి ఇన్ని స్పై అంటలేదు, కానీ NIA రాడార్లో అయితే మాత్రం bayya sunny yadav వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఒకటోటి క్లారిటీ వస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ చెప్తున్నాడు రెండు నెలల పాటు అక్కడే ఉన్నాడు అని. ఇవంతా కూడా ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మొత్తం మీద bayya sunny yadav Pakistan trip agenda ఏంటి? మీరు కూడా మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.